మిత్రులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
హలో, జాతి భేదాలు లేకుండా క్రీడాకారులు అందరూ అన్ని గేమ్స్లో పాల్గొనాలని ఒక కార్యక్రమం చేపట్టింది. అందుకే మనము ఈ ఒలింపిక్ కమిటీ అనేది ప్రతి నేషనల్ లెవెల్లో ఉంటుంది. ప్రతి జాతిలో అంటే ప్రతి నేషనల్ లెవెల్లో కాక మన గ్రామీణ లెవెల్లో అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క ప్రోగ్రాం చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. అందుకని మన ఈ యొక్క కార్యక్రమం.
ఈ ఒలింపిక్ ఇంటర్నేషనల్ రన్ డేకి విచ్చేసిన మేడం గారికి మరియు ఇతర అధికారులకి మరియు క్రీడాకారులు మరియు వాకింగ్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అయితే ఇప్పుడు రవి గారు అన్నట్టు ఇంటర్నేషనల్ ఒలింపిక్ రన్ ప్రత్యేకత ఏంటంటే ఇది unity and prosperity and all games అన్నీ ఒకటే అన్నట్టు. సో కాబట్టి మనందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మరియు క్రీడాకారులను ఇలాంటి కార్యక్రమాలకి వచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ ఒలింపిక్ రన్ డే గురించి వాళ్ళకు వివరిస్తూ ప్రతి క్రీడా స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేయాలని మరియు అన్ని స్పోర్ట్స్ కూడా ఈక్వాలిటీ ఇవ్వాలని, అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా మరియు అందరు సమానంగా ఈ స్పోర్ట్స్ అనేది అందరికీ మనము వాళ్ళందరికీ ఎంకరేజ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఒలింపిక్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు అంతర్జాతీయ ఒలింపిక్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఈ రన్ ఏదైతే ఉందో రన్ చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండడం, అదేవిధంగా మనం ఏదైతే ఆరోగ్యంగా ఉండడం వల్లనే మనం సంతోషంగా ఏ పనైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మన పీఈటీలకు స్కూళ్ళలో కూడా పిల్లలకు రన్ ఏదైతే 100 మీటర్స్ అవి ఇవి కూడా చేయించాల్సిన అవసరం ఉంది. చాలా వరకు పిల్లలు ఆ ఫోన్లకు అంకితమై ఫోన్లలోనే ఉంటున్నారు. ఈ రన్లు ఏదైతే ఉందో ఆ రన్ చేయించడం అంతా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఆ దిశగా పనిచేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
తెలియజేస్తూ నాతోటి వ్యాయామ ఉపాధ్యాయులకు మరియు వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారాలు. క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఒలింపిక్ డే సందర్భంగా మనం మన దేశం మొత్తం మీద నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచంలో కూడా మరి దానికి మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు మా DO ఆదేశాల మేరకు మా వ్యాయామోపాధ్యాయ సంఘం నుంచి ఇక్కడ మేము పాల్గొనడం జరుగుతున్నది. ఈ పాల్గొంటున్న వ్యాయామోపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం మన పాఠశాలలో కూడా మండలాల్లో కూడా నిర్వహించుకున్నాం, పాఠశాలలో కూడా నిర్వహించుకున్నాం. ఈ క్రీడల ఆవశ్యకత ఏమిటి అనేది ఇప్పుడు DO గారు చెప్పడం జరిగింది. మరి మన పాఠశాలలో కూడా మనం క్రీడలను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఈ రన్ను ఆ క్రీడాకారులకు కానీ ఆరోగ్యవంతులుగా ఉండడానికి దోహదపడుతుంది. ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేవగానే గ్రౌండ్ నమ్ముకున్న వాళ్ళు ఎక్కడ కూడా నష్టపోయినట్లేదు. సో ఆరోగ్యంగా ఉండాలంటే వర్కౌట్ చేయడం మంచిగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎస్ఓ గారికి.
JAGTIAL జిల్లాలో అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఇందాకనే మాట్లాడుకున్నట్టు మన ఈ కార్యక్రమానికి డివైఎస్ఓ గారు అధ్యక్షత వహిస్తున్నారు. అదేవిధంగా డిఈఓ గారు, తర్వాత ఒలింపిక్స్ నుంచి డాక్టర్ వేణుగోపాల్, అదేవిధంగా యువతి యువకులు కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. అయితే మనం ఈ గ్రౌండ్లో చూస్తుంటే ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంది. కానీ ఒకవైపు మంచిగా జిమ్ చేసుకునే వాళ్ళను, వాకింగ్ చేసే వాళ్ళను, తర్వాత ఫుట్బాల్ క్రీడాకారులని, తర్వాత క్రికెట్ ఆడుతున్న వాళ్ళని ఇక్కడ నుంచి చూడొచ్చు. అయితే వాళ్ళందరినీ కూడా ఇంకా కొంచెం ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయిస్తే ఇంకా బాగుండేది. సో అది నెక్స్ట్ టైంకి ప్లాన్ చేయాలని చెప్పి చెప్తున్నాను. వాకర్స్ అసోసియేషన్ నుంచి కూడా మన టీచర్, రిటైర్డ్ టీచర్ పాల్గొంటున్నారు. సో అసోసియేషన్ మొత్తం వాళ్ళ ఒకరిద్దరే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములు చేయాలి మనం.
సమయం కూడా పాటించాలి. ముఖ్యంగా పాత రోజుల్లో చూసినట్లయితే మనకి యంత్రాలు తక్కువ ఉండేటి కాబట్టి ఎక్కువ శారీరక శ్రమ చేసేవాళ్ళు, వ్యవసాయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ ఇప్పుడు యంత్రాలు చాలా రావడం వలన మన జీవితంలో అవి భాగమైపోవడం వలన కొంచెం మన శక్తిని ఖర్చు పెట్టేది తక్కువైపోయింది, శారీరక శ్రమ కొంచెం తక్కువైంది. సో దాన్ని మనము ఈ ఆటల ద్వారా ఇతర మార్గాల ద్వారా పూర్తి చేసుకొని పూర్తి స్థాయిగా మానసికంగా అదేవిధంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలు, చిన్నారులు చాలా ఆరోగ్యంగా ఉంటేనే రేపటి తరానికి మంచి భవిత మనకు భవిష్యత్తులో మనకి యువత అంది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 70లలో 80లలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు 60, 70 వచ్చినా కూడా వాళ్ళు ఇంకా దృఢంగా ఉన్నారు, మానసికంగా దృఢంగా ఉన్నారు, శారీరకంగా కూడా ఉన్నారు. కానీ ఆ 90 నుంచి వచ్చిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన రావడం వలన వాళ్ళు కొంచెము కొందరైతే మానసికంగా కూడా దుర్బలంగా ఉన్నారు, శారీరకంగా కూడా ఉన్నారు. సో వాళ్ళని అన్ని విధాలా మనము ఎట్లా అయితే మళ్ళీ పాత తరంలాగా చేయగలుగుతాము అనే దానికి మనమే వారధిలాగా ఉండాలి. ఈ 70, 80లో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడైతే ఎవరైతే పెద్ద వయసుకి వచ్చారో వాళ్ళు దయచేసి అందరు పిల్లల్ని మీ చుట్టుపక్కల మీరు ఎక్కడున్నా కూడా వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్ ఇస్తూనే ఉండాలి అన్ని విధాల. ఈ స్కూల్లో కూడా ఇప్పుడు మనం చూసినట్లయితే టీచర్స్ పిల్లలకి చిన్న చిన్న పోటీలు, మనం చిన్నప్పుడు మనం ఆడేవాళ్ళం, బుక్ బ్యాలెన్స్ చేయడం కానీ, లెమన్ స్పూన్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఒకటి ఆటల్లో ఉత్సాహం కలిగిస్తాయి, రెండోది ఏంటంటే ఆటోమేటిక్గా ఒక యాక్టివిటీ మీద ప్రేమ కూడా పెరుగుతుంది. సో దానికి ఒక పెన్ను, ఒక పెన్సిల్, ఒక రబ్బరు ఇచ్చామంటే వాళ్ళకి అదే పెద్ద బహుమతి. బహుమతి అనేది అది దాని విలువ కాదు, అది ఒక గుర్తింపు అనమాట. సో అది మనం పిల్లలకి బాగా అలవాటు చేయాలి. వాళ్ళని ఎంతసేపు ఫోన్ చూడొద్దు, మీరు ఇది చూడొద్దు, అది చూడొద్దు అని అంటాం తప్ప మరి దానికి ఆల్టర్నేట్ ఏంటన్నది మాత్రం ఎవరు చేయరు. మనం చూడొద్దు అంటాం, మనమే చూస్తూ ఉంటాం. మనం చేయొద్దు అంటాం, మనమే చేస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళు ఏం నేర్చుకుంటారు? కాబట్టి మనము ఆడాలి వాళ్ళతోటి, వాళ్ళను ఆడిపించాలి. ఎవరైనా వృద్ధులైనా, తల్లిదండ్రులైనా, నానమ్మలైనా, అమ్మమ్మలైనా, తాతలైనా, టు వర్క్. సో మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పి వాళ్ళ దృష్టిలో పెడితే ఆ స్వచ్ఛంద సంస్థలతో పాటు ఈ వీళ్ళు కూడా సహకరించడానికి ఆల్వేస్ నేను చూస్తున్నా వాళ్ళు ఉత్సాహంగానే ఉంటారు. కానీ మనము ఒక అడుగు ముందుకేస్తే వాళ్ళు ఇంకొక 2 అడుగులు ముందుకేస్తారు. సో ఇవన్నీ చేసి మన యువతని, ముఖ్యంగా మన JAGTIAL యువతని అన్ని విషయాల్లో ముందుంచాలి. ఎందుకంటే చాలా కొన్ని అనవసరమైన విషయాలలో మన పిల్లలు వెళ్ళిపోతున్నారని విన్నప్పుడు మనకి చాలా బాధేస్తుంది. సో వాటిని బాధపడి ఊరుకుంటే లాభం లేదు. మనం ఏం చేయాలి, అందులోంచి డైవర్షన్ చేయడానికి మనం ఏం చేయాలి? ఎవరన్నా అలా తప్పుదోరు పట్టించే వాళ్ళను మన దృష్టిలోకి వస్తే మనకెందుకు కాదు, వాడిని లోపలేపిచ్చేసి మన పిల్లల్ని కాపాడుకోవాలి. ఇది అందిస్తే తప్ప మన పిల్లల ఆరోగ్యకరమైన భవితలోకి పోరు. కాబట్టి I appreciate the officers and others efforts here and I hope that you will fulfil the ఒలింపిక్ దినోత్సవం స్ఫూర్తి. రాబోయే కాలంలో ఒలింపిక్స్లో కూడా ఇక్కడి నుంచి చాలామంది పార్టిసిపేట్ అయ్యేటట్టు మీరు చూడాలని చెప్పి కోరుకుంటూ, ఏ జాతి, మత, కుల వివక్ష లేని సమాజంగా నిన్న యోగా చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా సమాజంలో మనందరం జనజీవన స్రవంతిలో ఒక భాగం అని చెప్పడంలో భాగం. వాటన్నిటిని కూడా చక్కగా నిర్వహించి మరి మన జిల్లా వాళ్ళు, అధికారులు, అనధికారులు అందరూ కూడా బాగా చేస్తున్నారు. So once again congrats to them.